నేటి నుంచి అన్ని పాఠశాలలు పునఃప్రారంభం. బిడ్డకు ఉజ్వల భవిష్యత్తు ఉండాలన్న ముఖ్యమంత్రి శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష మేరకు జగనన్న విద్యా దీవెన ద్వారా విద్యార్థులకు అవసరమైన అన్ని రకాల సామాగ్రి కిట్స్ పంపిణీ చేయడం చాలా ఆనందకరమైన విషయం. మాజీ మంత్రివర్యులు వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి.
సిద్ధిరస్తు. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృతాభివదన్యాస్తే
ధాతా పురస్తాద్యముదా జహార విద్వాన్ ప్రైదస్య విశ్వం మనిషాన మనిషాన సర్వం మనిషాన గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతవేదయం షణ్ణో అస్తు ద్విపదే తం చతుష్పదే.
అనేక అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములతో ఉన్నటువంటి అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి రేపటి పౌరులుగా రాబోయేటువంటి బిడ్డలకు ఒక విద్యా కానుక అనేటువంటి పథకం కింద ఇవాళ పిల్లలకి వాళ్ళకి కావలసిన కిట్లు ఇవ్వడం, అలాగే ఇటీవల కరోనా పుణ్యమాన్ని దాదాపు 1.5 సంవత్సరంగా పిల్లలకి స్కూళ్ళు లేవు. స్కూళ్ళు మూసేసి పిల్లల్ని ఇంటి దగ్గరే ఉండండి, మీరు ఇంట్లో ఉండి చదువుకుంటే పాస్ చేస్తామనే పరిస్థితికి వచ్చేసింది. వాళ్ళు చదువుతున్నారా, ఏమైనా నేర్చుకున్నారా, పరీక్షలు పాస్ అవుతారా, ఇవన్నిటికీ సమాధానం ఏమీ సంబంధం లేకుండానే పాస్ చేయడం కూడా జరిగింది. ఇవాళ అటువంటి పరిస్థితుల నుంచి తిరిగి మళ్ళీ బడులు తెరవాలి. ఆ బడిలో ఉన్నటువంటి పిల్లలందరికీ టీచర్ల ద్వారా విద్యా బోధన అందాలి అని చెప్పి ఈరోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఈ జగనన్న విద్యా కానుక కార్యక్రమాన్ని కూడా ఈరోజు వాళ్ళకి మళ్ళీ కూడా ప్రారంభించారు. ఇవాటి నుంచే అన్ని స్కూల్స్ తెరవడం జరిగింది. ఈరోజు విద్యా కానుక అనేటువంటి దాంట్లో చూస్తే ఈ విద్యా కానుకలో అనేక రకాలైనటువంటి, అంటే ఒక్కొక్క బిడ్డకి 3 జతల యూనిఫాము, 2 జతల సాక్స్, ఒక జత షూసు, ఒక bag, text books, note books, ఒక డిక్షనరీ, ఒక బెల్ట్, ఒక మాస్క్, ఇవన్నీ కలిపి ఒక కిట్గా తయారు చేసి ఆ బ్యాగులో పెట్టి ఇప్పుడు నేను కూడా ఆ బ్యాగులో ఉన్న కిట్లన్నీ కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి బిడ్డ యొక్క భవిష్యత్తుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వాళ్ళకు ఉన్నతమైన భవిష్యత్తు కావాలి, ఉజ్వలమైనటువంటి వాళ్ళకి భవిష్యత్తు రావాలి అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక ప్రయత్నం ఇవాళ మొదలు పెట్టామని చెప్పి మీకు మనం చేస్తున్నాం. 3 భాగాలుగా ఈ విద్యా విధానంలో ఎలిమెంటరీ స్కూల్ మరి పొద్దున కానీ సాయంత్రం కానీ వాకింగ్ పోవాలంటే వాకింగ్ ట్రాక్ కూడా ఆ చెరువు కట్టపైనే నిర్మాణం చేసి సాయంత్రం పూట కాసేపు ప్రశాంతంగా వాళ్ళు విశ్రాంతి తీసుకోవాలన్నా దాని మీద ఆ చెరువు కట్టపైనే బెంచీలు వేసి సోలార్ లైట్లు బిగించి మరి రోడ్లో పోతుంటే డక్కిలి గ్రామానికి వచ్చాము అని అనగానే, మండల కేంద్రానికి వచ్చాము అనగానే సోలార్ వెలుగులతో ఆ చెరువు నిర్మాణం కనపడాలని చెప్పి ఈ 78 లక్షల రూపాయలు ఇవాళ మంజూరు చేసి పనులు ప్రారంభించాం. అలాగే ఈరోజు కందలవారిపల్లి గ్రామంలో జగనన్న పచ్చతోరణం కార్యక్రమం మొదలుపెట్టాం. లింగ సముద్రం సచివాలయం పూర్తయితే దానికి కూడా 41 లక్షల రూపాయలతో ఆ సచివాలయం నిర్మాణం పూర్తి చేసి ఇవాళ ప్రారంభించాం. పలుగోడు సచివాలయం ఇప్పుడు ప్రారంభించాం. మంచినీటి పథకం 20 లక్షల రూపాయలతో ఇవాళ ఇప్పుడు మనమున్నటువంటి యూపీ స్కూల్ 28,56,000, అంటే మొత్తం ఒక పలుగోళ్ళు 88,56,000 రూపాయలతో విద్యా దీవెన కిట్స్ పంపిణీతోటి ఈ రోజు కార్యక్రమాలన్నీ చేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున పనులను కూడా మంజూరు చేసి ఇవ్వడం జరిగిందని చెప్పి మీకు మనం చేస్తాము. ఇక మన మండలంలో సచివాలయ వ్యవస్థని చాలా పెద్ద ఎత్తున తీసుకు.